కాకినాడ కలెక్టరేట్లో జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో దామోదరం సంజీవయ్య నూట నాలుగవ జయంతోత్సవం ఘనంగా నిర్వహించారు. సంజీవయ్య జన్మదినాన్ని పురస్కరించుకుని జిల్లా collector Shanmohan Sagili, joint collector Rahul Meena, D R O J Venkatrao, ఇతర అధికారులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షన్మోహన్ సగిలి మాట్లాడుతూ ప్రభుత్వ సంస్థల నిర్మాణంలో పలు సంక్షేమ పథకాల అమలులో దామోదరం సంజీవయ్య చేసిన కృషి చిరస్మరణీయమైందన్నారు. సంజీవయ్య పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఫిబ్రవరి పద్నాలుగున కర్నూలు జిల్లా కల్లూరు మండలం పెదపాడు గ్రామంలో ఒక దళిత కుటుంబంలో మానయ్య, సుంకులమ్మ దంపతులకు జన్మించారని ఆయన తెలిపారు. నిరంతరం ప్రజల సంక్షేమానికి పాటుపడిన సంజీవయ్య నిజాయితీగా విలువలతో కూడిన పరిపాలన అందించారని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. ఆయనలోని సేవా దృక్పథం, ఉన్నత వ్యక్తిత్వం, మేధా సంపత్తి, రాజనీతిజ్ఞత అనతి కాలంలోనే ఆయనను ఉన్నత స్థాయికి తీసుకెళ్లాయన్నారు. కేంద్ర మంత్రిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా, తొలి దళిత ముఖ్యమంత్రిగా అనేకమైన నూతన సంస్కరణలకు నాంది పలికారని తెలిపారు. నిరుపేద దళిత కుటుంబంలో జన్మించిన దామోదరం సంజీవయ్యలోని నిరాడంబరత, నిజాయితీ నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని జిల్లా కలెక్టర్ షన్మోహన్ సగిలి తెలిపారు.
తర్వాత వారి విద్యార్థిగా ఉన్న రోజుల్లోనే రాజకీయాల మీద, అదేవిధంగా స్వాతంత్రోద్యమం మీద అంత పెద్ద ఇంట్రెస్ట్ చూపించినప్పటికీ తరువాత తరువాత తదనంతరం రాజకీయ నాయకులతో వారికి ఉన్నటువంటి పరిచయాల వల్ల రాజకీయాల్లో ప్రవేశించారు. ఆ తర్వాత వారికి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడులో ఎన్నికల ప్రచార సమయంలో ఒక రోడ్డు రాత్రి పదిన్నర గంటల సెంట్రల్ గవర్నమెంట్లో కూడా కేంద్ర శ్రమ ఉద్యోగ ఇందిరాగాంధీ వారి ప్రభుత్వాల్లో కూడా అతి పేదరికమైనటువంటి కుటుంబం నుంచి వారు.